ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఎమ్మెల్యే నానిపై తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోండి. రామచంద్రపురం టిడిపి నాయకులు పోలీసులకు ఫిర్యాదు. తప్పుడు కథనాలతో చంద్రగిరి ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ నాయకుడు పులివర్తి నానిపై దుష్ప్రచారం చేస్తున్న వారిపై వెంటనే కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు తిరుమల రెడ్డి ఆధ్వర్యంలో నాయకులు ఆదివారం పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని, ఎమ్మెల్యే నానిని అప్రతిష్టపాలు చేయడానికి వైసీపీ కొంతమందిని ఉపయోగించి రామచంద్రాపురం, మన నెత్తకుప్పం, మన అనుపల్లి వంటి వాట్సాప్ గ్రూపుల్లో నిరాధారమైన కథనాలను పంపుతూ శునకానందం పొందుతున్నారని చెప్పారు. అంతేకాక వైసీపీ నాయకుల డైరెక్షన్తో కథనాలు సాక్షి దినపత్రికలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని వివరించారు. తిరుపతి రూరల్ మండలానికి సంబంధించిన పంచాయతీ కార్యదర్శుల బదిలీలలో ఎమ్మెల్యే నాని తన అనుచరుల ద్వారా నగదు వసూలు చేసినట్టు నిరాధారమైన మెసేజ్లు సోషల్ మీడియాలో పంపుతూ ఎమ్మెల్యేని అప్రతిష్ట పాలు చేస్తున్నారని ఫిర్యాదు చేశారు.
నిన్నటి దినం సాక్షి పేపర్లో వచ్చేసి తిరుపతి రూరల్ మండలానికి సంబంధించిన పంచాయతీ కార్యదర్శులను వచ్చేసి బదిలీలలో వచ్చేసి భారీ ఎత్తున డబ్బులు చేతులు మారిందని చెప్పేసి సాక్షి దినపత్రికలో ఒక ఫేక్ న్యూస్ రావటం, దాన్ని ఇక్కడ సోషల్ మీడియా వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో ఉండే అడ్మిన్లు కానివ్వండి, దాన్ని గ్రూపులన్నీ హల్చల్లన్నీ అన్నింటినీ ట్రోల్ చేసి మా ఎమ్మెల్యే గారి ప్రతిష్టకు భంగం కల్పించిన దానివలన ఈరోజు వచ్చేసి రామచంద్రాపురం పోలీస్ స్టేషన్లో వచ్చేసి మేము మా పార్టీ నాయకులందరం కలిసి కూడా వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలా. ఇటువంటి వచ్చేసి పునరావృతం కాకుండా కూడా, ఎందుకంటే ఎక్కడ జరిగింది, వాళ్ళ వల్ల ఎంత ఆదాయాలు వస్తుంది, ఒక ఎమ్మెల్యేకి ఏమైనా ఇవ్వగలుగుతారా, దాన్ని దృష్టిలో పెట్టుకోవాలా. ఇటువంటి ఫేక్ వార్తలన్నింటినీ కూడా మీరు ఇదే విధంగా ట్రోల్ చేస్తే దీని న్యాయపరంగా కూడా మీరు చిక్కులు ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి మేము తెలుగుదేశం పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.